హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు మన వంట ఏంటంటే, నేను ఆల్రెడీ ఎండు చేపలు తీసుకొచ్చా కదండి, మార్కెట్ వీడియో పెట్టా చూసారు కదా. చాలా రోజులు అయింది తీసుకొచ్చి, ఆల్రెడీ అవి నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కదా. అయితే ఈరోజు మా ఆయన ఎప్పటి నుంచో గొరక ఒకటి తీసుకొచ్చాం కదండి, సముద్రం గొరక అంట అది. సముద్రం గొరక తీసుకొచ్చాం కదండి, పండు గొరక. దాన్ని దోసకాయలు వేసి వండమని ఎప్పటి నుంచో చెప్తున్నాడండి మా ఆయన. నేనైతే ఇంకా మన చర్చికి వెళ్ళడం, అటు వెళ్ళడం, ఇటు వెళ్ళడం, ఈ మధ్య కాలంలో ఎండు చేపలు అవి వండలేదు, ఇంకా అట్లానే ఉన్నాయి. ఇంకా సరే అడుగుతున్నాడు కదా అని చెప్పి ఈ రోజు అయితే నేను ఇంకా దోసకాయలు తెప్పించా పిల్లడితో. దోసకాయలు తెప్పించేసి ఆ సముద్రం కొరక వండుదామని చెప్పేసి నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. మరి ఇప్పుడైతే ఆ సముద్రం దోసకాయ సముద్రం కొరక ఆ కూర ఎట్లా వండుకోవాలి, దానికి ఏమేమి తీసుకున్నాను ఏంటి అన్నది మనమైతే ఒకసారి చూద్దాము. అంతకంటే ముందుగా మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, కూరకు కావాల్సినవన్నీ నేను తీసుకున్నాను. మన సముద్రం గొరకలు, దోసకాయ, టమాటా కూరకండి. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, దోసకాయలు ఇవన్నీ. ఈ గొరకలు కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నా. ఈ గొరక అనేది చాలా బాగుంటుందండి. సముద్రం గొరక, పండు గొరక అని అడిగితే కనుక మనకి అక్కడ ఇస్తారనమాట. సూపర్గా ఎక్సలెంట్గా ఉండిద్ది. వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఎండి చేప, దోసకాయ. ఇప్పుడైతే నేను కళాయి పెట్టుకున్నా. కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత చేపలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి, వేసేసుకుంటున్నాను చేపలన్నీ. కొంచెం పసుపు వేస్తాను నేను. పసుపు వేయడం వల్ల ఏంటంటే నీసు వాసన రాదండి. ముక్కలు వేగడానికి వేసుకున్నా, కూరకి మళ్ళీ వేసుకుంటాను. ఇవి గట్టిగానే ఉంటాయండి, ఏమి ఇరిగిపోవు అనమాట. బాగా వేయించుకున్న తర్వాత తీసేద్దాం. ఇవి వేగుతున్నాయండి, కొంచెం మందంగా ఉంటాయి కదా, అందుకనే కొంచెం స్లోగా వేపుకోవాలన్నమాట మనం. ఇవి దీన్ని పండు గొరక అని అంటారండి. అంటే మనకు ఆల్మోస్ట్ పండుగప్ప చేప ఉంటుంది కదండి, ఆ టేస్టే ఉండిద్ది అనమాట. దానిలో రకం పండు గొరక అనమాట. ఇది పండు గొరక. మార్కెట్కి వెళ్ళి మనం అడిగితే కనుక వాళ్ళు ఇస్తారు. మనం నార్మల్గా మొన్న నేను ఇంట్లో వేపానండి. వేపితే ఇది కొంచెం ఉప్పుగా ఉండడం వల్ల మనకి, అంటే ఉప్పుగా ఉంటే మనం ఇక తినబుద్ధి కాదు కదా, అందుకనే దోసకాయ కానీ బంగాళదుంప కానీ వంకాయ కానీ ఏమైనా వేసి వండుకోవచ్చు, బాగుంటాయి అన్నమాట. నేనైతే ఈరోజు దోసకాయ వేసి వండుతున్నాను.
ఈ చేపలను అయితే ఇట్లా వేపి నిదానంగా వేపి తీసుకొని తర్వాత కూరలో వేసుకుంటే, ఎండు చేపలు ఏవైనా సరే అట్లానే వేపాలి. అలా వేపి తీసుకుంటేనే పచ్చి వాసన రాదు, నీసు వాసన రాదండి. ఇట్లా వేయించి తీసుకొని అప్పుడు మనం కర్రీ చేసుకోవాలి. వేగినాయండి, ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం తీసేసుకుందాం ప్లేట్లోకి. దీనిలో జన కూడా వచ్చింది. మంచి స్మెల్ వస్తుంది వేపంగానే. ఉప్పు చేపలు ఊరంతా వచ్చింది ఉప్పు చేపల కూర చేసినప్పుడు. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకుందాము. ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకున్నా, ఇది కొంచెం వేగాలి. ఉప్పు చేప కాబట్టి ఉప్పు చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఉప్పు చేపలో ఉప్పు ఉంటుంది అనమాట. పచ్చిమిర్చి కూడా నేను 4 తీసుకున్నా, మీరు కూడా అట్లానే వేసుకోండి, బాగుండిద్ది ఉప్పు చేప కూరలో. దోసకాయ పులుపు ఉండిద్ది కదా, మళ్ళీ టమాటా వేస్తాం, ఆ స్వీట్నెస్ వచ్చిద్ది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి. ఇదిగోండి ఈ విధంగా వేగినాయి కదా. ఇప్పుడు దోసకాయలు టమాటాలు మొత్తం వేసేసుకుంటాను నేను ఒకసారి కలిపి. రెండు పులిపే కాబట్టి రెండు కలిసి వేగిపోతాయి. అది వేగాక ఇదేమీ వేయవసరం లేదు, మామూలుగా వేసేసుకోవచ్చు, పర్లేదు. ఒకసారి అయితే కలుపుకొని ఉప్పు పసుపు వేసి మగ్గించేసుకుందాం. మెత్తగా ఈ టమాటాలు దోసకాయలు మెత్తగా మగ్గే వరకు మగ్గించుకుందాము. స్మెల్ చూస్తుంటే ఆకలి డబుల్ అవుతుంది. మా ఆయన ఎప్పటి నుంచో గొరక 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 అంటున్నాడండి, వండట్లేదని. ఇంక అందుకని ఈరోజు వండేస్తున్నా. నేను కూడా తెచ్చి చాలా రోజులు అవుతుందిలేండి మార్కెట్ నుంచి. మీరు మార్కెట్ వీడియో చూశారు కదా, తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది, అందుకనే ఇక వండేస్తున్నాను. ఒకసారి అయితే కలుపుకున్నాము ఉప్పు పసుపు వేసిన తర్వాత. నాకు ఇది మా ఆయన కొనిచ్చిన కాడి నుంచి చాలా హెల్ప్గా ఉంది.
ఓకే, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అయితే మగ్గించేసుకుందామండి. చక్కగా బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి కూర అయితే ఉడుకుతుంది కదా. మరి ఈ విధంగా నేనైతే ఎండు చేపలు తీసుకొచ్చినప్పుడు ఏదో ఒకటి వేసి చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా దోసకాయ కానీ వంకాయ కానీ వేసి చేస్తా అనమాట. ఇప్పుడు ఉప్పు చేపలు ఏమైనా ఉన్నా కానీ ఇలా ఈ పండు కొరకలు ఇవి ఉన్నాయి కదండి, అది ఖచ్చితంగా మనం నార్మల్గా టమాటా వేసుకొని చేసేదానికన్నా ఏదో ఒకటి వేసి చేస్తే బాగుంటాయండి. అందుకనే నేను ఎప్పుడు ఏదో ఒకటి వేసి చేస్తూ ఉంటాను అనమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి మీరు కూడా. ఇవి మార్కెట్లో మనకి దొరుకుతూ ఉంటాయి. పండుగొరక అని చెప్తే ఇస్తారు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, అసలు మొత్తం కండే ఉంటుంది, అసలు ముళ్ళు ఉండవండి. దాని టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా మన దగ్గర అయితే వంజిరమును ఇంకా పండుగప్ప ఇవి ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్ తీస్తూ ఉంటాను అనమాట, అదే పెడుతూ ఉంటాము. ఇంకా అవి కూడా మ్యాక్సిమం ఇంకా నాకు తెలిసి ఇంకా అయిపోతాయి, అవి చేసేస్తాను ఒక నెల రోజుల్లో అన్నీ కలిపి. ఇక ఇవాళ అయితే నేను మరి ఇది చేసుకుంటా. కూర అయితే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ వచ్చింది. చూద్దాము, ఇది ఉడికిన తర్వాత తిన్న తర్వాత మా వాళ్ళు ఏమంటారో అప్పుడు చూద్దాం. ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, చక్కగా బాగా మగ్గిపోయింది. దోసకాయలు టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే కారం వేసుకుందాం మనం. ఒక స్పూన్ కారం అయితే వేసాను. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ చేపలు కూడా వేసేసుకున్నానండి. ఒకసారి బాగా కలిపేసుకున్నా. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అనేది పోసేసుకుంటున్నా నేను. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకున్నా అండి. నేనైతే ఇట్లానే చేస్తాను, ఇంకా ఏమీ ఎక్కువ ఏమీ ఇంకా నేను యాడ్ చేయనండి ఇందులో. ఓకే, శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేసుకొని ఉడికించేసుకుందాము. చివరిగా కొత్తిమీర వేసి ఆఫ్ చేద్దాం అన్నమాట. ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి, చక్కగా అయిపోయింది, ఎక్సలెంట్గా వచ్చింది కూర మాత్రం.
మంచి వాసన వస్తుందమ్మా.
ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత, కొత్తిమీర వేసి చాలామంది కలపరండి, నేనైతే కలుపుతాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ కూడా దీనికి పట్టిద్దని. చివరిగా కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపేసుకొని ఆఫ్ చేసేసుకుంటున్నా.
పెట్టేస్తావా?
పెట్టేస్తాను,
సరే అయితే తినేస్తాం. ఇంకా నువ్వు తినవా?
నేను తర్వాత తింటా. ఇప్పుడైతే తీసుకొచ్చి వీళ్ళ దగ్గర పెట్టేశానండి, తింటారని.
తినవా నువ్వు?
పొద్దునుంచి
తర్వాత తింటావా?
నేను తర్వాత తింటాలే, మీరు తినండి. వీళ్ళకైతే పెట్టేసా అండి, వాళ్ళు ముగ్గురు తింటారని చెప్పి. అంటే పొద్దున్నుంచి ఏం తినలేదు వాళ్ళు.
చావడేలు కాదు ఇవి.
ఈ గొరకలా?
సముద్రం కొరకలు. సముద్రం కొరకలు అంటే పండు కొరకలు, పండు చేపలు అంటారు కదా, పండు కొరకలు.
చిన్ని బాబు వెయిట్ చేస్తున్నాడు, పెట్టు తర్వాత మాట్లాడుకుందాం ఇద్దరం.
నాకు ఈ చేపలే డాడీ. అవన్నీ ఒకటే చేపలు. సన్నగా ఉన్నాయి.
ఒకటే చేపలు ఇయ్యి. నువ్వు అలా కూర్చొని తెస్తావు.
దోసకాయ పండు కొరక.
ఏ చేపైనా ఈ చావడే వేసేయండి ఒక మొక్క.
చిన్ని బాబుకి వేసాలే, రెండు వేయమన్నాడు అని ఇందాక.
ఇంకోటి ఏది?
ఉన్నాయి రెండో మూడు, రెండు అంటే రెండేం కాదు.
ఇది తినవా మరి?
అసలు సూపర్ ఉంటుంది గొరక.
సర్లే అయ్యిందా?
ఒకటి వేసేది.
అది ర్యాండమ్గా పడింది.
ఎప్పుడు వండుతావా, ఎప్పుడు వండుతావా ఈ గొరకల కూర అని ఎదురు చూస్తున్నాను.
నీకు విషయం తెలుసా? ఒక కామెంట్ వచ్చింది మనకి.
ఏ వండుకొని తినేసేయండి ఇంతకుముందు.
ఏంటిది?
ఇది ఏం కామెంట్?
ఒక వీడియో పెట్టా మొన్న, కాకపోతే కామెంట్ డిలీట్ చేసేసాను, చేసేస్తానని చెప్పాగా. నువ్వు నాకు ఒక గిఫ్ట్ కొన్నావు కదా, అదంట ప్రజల సొమ్ము అంట.
వాళ్ళదేం లేదా?
ఏమో మరి ప్రజల సొమ్మేగా, మీకేం పోయింది ఏమన్నా కొంటారంట.
ప్రజల సొమ్ము మనకెందుకు ఇస్తారు?
ఏమో మరి అలా వచ్చింది కామెంట్.
పెద్ద పెద్ద నాయకులకి ఇస్తారు కానీ.
ఏమో మరి అలా వచ్చింది కామెంట్. ఇంకా డిలీట్ చేసేస్తానని చెప్పాగా నేను, చేసేసా. గొరకేసుకున్నావా? గొరక గొరక అన్నావు, గొరక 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 అన్నావు.
గొరక తోక ఎలా ఉందమ్మా బుడ్డి?
చిన్ని బాబులు
బాగుంది సముద్రం వరకు.
సముద్రం గొరక బాగుందా?
లోడి
ఏంటి?
చెప్పు ఎలా ఉందో.
బాగుంది.
ఏంటిది అది?
ఇది ఆ పండు వరక.
సముద్రం. తమ్ముడు సముద్రం కొరక, సముద్రం కొరకలే మరి అది.
సముద్రం గొరక సూపర్ ఉండిద్ది.
ముందు తిన్నాక చెప్పమ్మా.
కూర అయితే మంచి ఉప్పు చేపల ఫ్లేవర్తో ఎక్సలెంట్గా ఉంది. సముద్రం కొరక తోక. మంచి కండ చేప ఇది, అందుకే అంత రేటు తీసుకుంది.
రేటు తీసుకున్నారు. అవును, పావు కిలో 100.
బాగుంది సముద్రం కొరక.
చిన్నబాబు ఎలా ఉంది?
బాగుంది.
ఏంటిది?
సముద్రం
చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే నేను ఇది వండాను, దోసకాయ టమాటా సముద్రం గొరక. అదేలేండి ఉప్పు చేప పండు గొరక అనమాట.
పండు కొరక అదిరిపోయింది. వండట్లేదండి ఈ చేపలు తెచ్చి కూడా మనకైతే చాలా రోజులు అవుతుంది, కుదరలా కొంచెం ఈ మధ్యన. సర్లే ముందైతే ఈ ఎండు చేపలు అన్నీ అవచేసి అన్న. వంజిరం ఉంది, పండుగప్పు ఉంది, ఎండు రొయ్యలు ఉన్నాయి,
కడ్డీలు ఉన్నాయి,
ఉన్నాయి బొమ్మిడి చేపలు, సావడాలు ఉన్నాయి, ఉప్పు సావడాలు ఇవి ఉన్నాయి.
సావడాయిలు ఉన్నాయి, ఉప్పు సావడాయిలు.
ఇవైతే ఇంతవరకు వండలా, అయితే ఒక్కోసారి వండిందండి. సరే ఈ పండుగ అయితే వండేసేయమ్మా, ఇది బాగుండిద్దిగా చాలా అని చెప్పి ఇంకా దోసకాయ వేసి వండేయమన్నా. చక్కగా దోసకాయ టమాటా వేసి అయితే ఈ కూర అయితే వండింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, ఎక్సలెంట్గా వచ్చిందనమాట. చాలా బాగుంది కూర కూడా, పిల్లలకు కూడా చక్కగా నచ్చిద్ది, తింటారు. అదిరిపోయింది సముద్రం కొరక.
నువ్వు చెప్పింది బాగా, చిన్నబాబు చెప్పిన స్టైల్ బాగుంది నాకు. సైలెంట్గా తింటున్నారండి వీళ్ళు. ఇంకా అంటే పొద్దున్న నుంచి ఏం తినలేదు మేము ఎవ్వరం కూడా. మా ఆయన మాత్రం జావ తాగారు కొంచెం, ఇంకా మేమైతే ఏం తినలేదు. ఇంకా కొంచెం ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నాము. అంటే ఇంకా పని ఒకటి వచ్చిందని చెప్పా కదండి ఇంతకు ముందు వీడియోలో. ఇంకా ఆ పిల్లలకి స్కూళ్ళు కూడా ఇప్పుడే ఇంకా ఓపెన్ అయిపోయినాయి. ఇంకా ఎటోళ్ళం అటు వెళ్ళిపోతాం అనమాట. మేము పని దగ్గరికి, వాళ్ళేమో స్కూల్కి. ఇంకా చేయడం కుదరదు. ఇంకా సండేస్ వచ్చిందంటే మనం చర్చికి అలా వెళ్తాము, ఇంకా హడావిడి అయిపోద్దని ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్నాము ఇల్లు అది. ఇంకా పొద్దునుంచి ఏం తినలా, ఇంకా అందుకనే వండంగానే గబగబా, ఇక టైం అయితే 12:30 అయింది. అందుకనే ఇంకా వాళ్ళు ఇంకా గబగబా వండాను, ఇంకా చక్కగా తినేస్తున్నారు కూర్చుని. ఏంటది?
చప్పటి సావడి 3 ముక్కలు వేసి అన్నావు కదా, ఒక ముక్క నాకు వచ్చింది, 2 ముక్కలు చిన్నబాబుకి వేసి.
ఒకటి
దీని గురించి ఇంకా చెప్పవసరం లేదు, ఇది అందరికీ తెలుసు.
అది పచ్చిది కూడా సూపర్ ఉండిద్ది. ఒకసారి వండాంగా వైజాగ్లో, పచ్చి చేప కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది. సాముడ
బాగుండిద్ది.
సముద్రం గోరక దోసకాయ టమాటా కూర అయితే ఇరక్కొట్టిందండి. చాలా బాగుంది కూర, ఇంట్రెస్ట్గా తినేసి అయితే కొద్దిగా బయటికి వెళ్ళే పని ఒకటి ఉంది ఈరోజు.
రోజు నీకు బయటికి వెళ్ళే పని ఉండిద్దా తినంగానే?
రోజు లేదు
అంటే ఇంకా భోంచేసిన తర్వాత కదండి వెళ్ళి పనులన్నీ చూసుకొని వస్తాం బయటకు వెళ్ళి. ఇంకా బయటికి వెళ్ళే పని ఒకటి ఉంది, చూడాలి పిల్లలకి ఏమన్నా కొనాలేమో.
బ్యాగులు.
బ్యాగులన్నీ ఉతికేసి ఆరేసాను.
ఆ బ్యాగ్లు ఏంటో చినిగిపోయినాయి. ఇంకా ఎప్పుడు
వీడియోలో చెప్తే కొంటానని చెప్పి వాడు ఇప్పటి వరకు మాట్లాడలేదు, ఇప్పుడు ధైర్యంగా మాట్లాడుతున్నాడు.
ఫోర్త్ క్లాస్లో కొన్నాడు డాడీ ఆ బ్యాగ్.
ఎప్పుడు కొన్నా సరే మంచిగా కొన్నప్పుడు ఎన్ని రోజులైనా అవి ఉంటాయి బాగానే.
ఇప్పుడు నేను ఎయిత్ క్లాసు, 4 సంవత్సరాలు అయిపోయింది ఆ బ్యాగ్ కొని.
పోయిన సంవత్సరమే కొనుక్కున్న బ్యాగ్ డీమార్ట్లో, ఆడోటి నువ్వు ఒకటి.
వీడు ఎంత చిన్న బ్యాగ్ అమ్మా అది. అది ఎంత 250 బ్యాగ్ అది.
మరి అంతకుముందు 1700 బ్యాగ్ నీది.
అది ఇప్పుడు ఫోర్త్లో మరి అది.
అది చెప్పవే, 250 బ్యాగ్ అని ఇది చెప్తున్నావు.
అది 4 సంవత్సరాలు అయిపోయింది, కొనలేదు మరి.
అవి గట్టిగానే ఉన్నప్పుడు ఎందుకు కొనుక్కోవడం?
చినిగిపోయిందమ్మా.
ఇంకొక 1 ఇయర్ ఉంది నీ చదువు, ఇంకప్పుడు ఎందుకు బ్యాగులు?
అంటే ఇంకా 10th అయిపోయినట్టేనే కాదు.
అప్పుడు నెక్స్ట్ కాలేజ్ బ్యాగులు కొనుక్కుంటారు.
ఒక బ్యాగ్ కొనాలి అయినా.
సరే చూద్దాం. ఓకే అయిపోయింది, అయితే తినేస్తారా?
సముద్రం వరకు తినవా నువ్వు?
నేను తింటాను, ఇంతకు నుంచి నువ్వు తినవా నువ్వు తినవా అనుకునే ఉన్నావు నువ్వు.
అమ్మకు రెండు తలకాయలు ఉంచాను. నీకు తలకాయలు ఉన్నాయి, తినే వచ్చి.
చిన్ని బాబు ఏం తిన్నాడు చెప్పు?
నేను సముద్రం వరగలను.
సముద్రం కొరకు తిన్నావా? ఓకే మరి అయితే బాయ్ చెప్పేద్దామా మరి? ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.